Sarvepalli Radhakrishna Vidyamitra కిట్లను పంపిణీ చేసిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం kalikiri మండలం kalikiri పట్టణంలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థినులకు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గురువారం విద్యామిత్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించబడునని తెలిపారు. అదేవిధంగా రైతులకు రైతు భరోసాను త్వరలో పంపిణీ చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ కరీముల్లా, ప్రిన్సిపల్ సోమశేఖర్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి, kalikiri వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మాలతి, అదేవిధంగా కాసునూరి చంద్రశేఖర్, ఎర్రంరెడ్డి, రెడ్డప్పరెడ్డి, నిజాం, రమేష్ బాబు, యేసురాజు తదితరులు పాల్గొన్నారు.
కానీ సెకండరీ ఎడ్యుకేషన్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ అదంతా ఒక ఛాలెంజింగ్ మినిస్ట్రీ అంతా కలిపి లోకేష్ మినిస్టర్ గారు తీసుకోవటం జరిగింది. ఎందుకంటే ఏదో మంచి చేయాలి మన పిల్లలకు అనే ఉద్దేశంతో ఆ రోజు తీసుకోవటం జరిగింది పోర్ట్ఫోలియో. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కానీ, తర్వాత స్కూల్ బ్యాగ్స్ కానీ, యూనిఫామ్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇంప్రూవ్ చేయటం జరిగింది. ముందు ఐదేళ్ళు అప్పుడు పాత ప్రభుత్వానికి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే చాలా ఇంప్రూవ్ చేయటం జరిగింది. మరియు ఈ ట్రాన్స్ఫర్స్లో కూడా రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కౌన్సిలింగ్ పెట్టి వీలైనంత వరకు టీచర్స్ అంతా కూడా ఎవరైతే ఐదేళ్ళు దాటినారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్ పెట్టి చాలా మందికి మటుకు ప్లేస్మెంట్స్ అయితే వచ్చినాయి. కొంతమందికి ఏదో ఇబ్బంది ఉంది, ప్లస్ స్కూల్స్ కొంతమంది అన్ని ఫిల్అప్ అయినాయి. ప్లస్ స్కూల్స్ కూడా కొంచెము ఏ విధంగా చేయాలా, ప్రైమరీ స్కూల్స్ కానీ ఇవన్నీ అన్ని కూడా హై స్కూల్స్ కానీ ఏ విధంగా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో చేయడం జరిగింది. అదంతా సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నాం. అదేవిధంగా స్కూల్ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, మీ యూనిఫామ్లు కానీ ఇవన్నీ కూడా. భోజనం కూడా ఇంప్రూవ్ అయిందా తల్లి? బాగానే ఉందా ఇప్పుడు? బాగానే ఉందా? సన్న బియ్యం కూడా ఇస్తున్నారు. వంటోళ్ళు బాగా చేయాలి భోజనం అంటే. వంటోళ్ళు ఉండేవాళ్ళు బాగా చేస్తే బాగానే ఉంటుంది భోజనం, మెయిన్ అది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో లోకేష్ గారు పోర్ట్ఫోలియో ఏదైతే మినిస్ట్రీ ఉందో ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని రాష్ట్రాన్ని అంతా కూడా ఎడ్యుకేషన్ ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. చాలా సంతోషము. ఈరోజు మా ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకత్వంలో చంద్రబాబు నాయకత్వంలో మీకు ఇన్ని ఉపయోగాలు కలుగుతున్నాయి పిల్లలందరికీ కూడా. నిన్ననే మొన్న ఒక వారం దినాల నుంచి మీకు అకౌంట్లో డబ్బు కూడా పడింది. ఒక అకౌంట్లో పదమూడు వేల రూపాయలు అకౌంట్లో పడింది. రెండు వేలు మెయింటెనెన్స్ ఏదో పోతా ఉంది. సో కొంతమంది ఫ్యామిలీస్లో అయితే నలుగురు ఐదు మంది పిల్లలు కూడా ఉన్నారు. కొంతమంది వాళ్ళకి చాలా ఫైనాన్షియల్గా హెల్ప్ అయింది ఇదంతా కూడా. ఏదైతే రాష్ట్ర పరిస్థితి ఉందో ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు ఏదో విధంగా మీకు ఏదైతే మాట చెప్పాడో ఆ సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. నెక్స్ట్ ఒక నెల తర్వాత రైతులకు సంబంధించింది కానీ, బస్సులో మహిళలు ఫ్రీగా పోయేది కానీ, అన్నీ కూడా ఏదైతే మనం ప్రామిస్ చేసామో ఎలక్షన్ అప్పుడు అవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశం సీఎం గారు ఉన్నారు. పైన ఢిల్లీలో కూడా ప్రభుత్వం సపోర్ట్ ఉంది కాబట్టి మోడీ గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా చేసుకొని ముందుకు పోతున్నాం తెలుపుకుంటూ, మీకు ఎండలో ఉన్నారు, ఇంక ఎక్కువసేపు మాట్లాడితే మీకు కూడా ఇబ్బంది కాబట్టి.